హలో క్రికెట్ లవర్స్, మా channel Praveen world two three ఛానల్కి స్వాగతం. మీ మరొక రోజు అయితే మరొక రోజు అయితే ముగిసింది. ఈ టెస్ట్ మ్యాచ్ Day three అయితే రివ్యూ అయితే చూసుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్గా జరిగింది ఇంగ్లాండ్ వర్సెస్ ఇండియా రెండో టెస్ట్లో మూడో రోజు చాలా థ్రిల్లింగ్గా జరిగింది. ఇండియా ఒక సైడ్ ఆధిపత్యం చెలాయించింది, మరొక సైడ్ ఇంగ్లాండ్ కూడా మంచి మంచి పోరాట పటిమ చూపించింది. దీని గురించి డీటెయిల్గా అయితే మనం చూసుకుందాం. అంతకుముందుకైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చివరి వరకు చూడండి. ఇంగ్లాండ్ ఆట మొదలైనప్పుడు డెబ్బై ఏడుకి మూడు వికెట్లతో ఆట మొదలైంది. ఆకాష్దీప్ సింగ్, సిరాజ్ ఇద్దరు, మహమ్మద్ సిరాజ్ ఇద్దరు మంచి దూకుడుతో బౌలింగ్ చూపించి బౌలింగ్ వేశారు. మరో సైడ్ అయితే మరోవైపు అయితే సిరాజ్ అయితే ఒకటే ఓవర్లో రెండు లైన్గా రెండు వరుసగా రెండు బంతుల్లో జో రూట్ని ఇంకా బెన్ స్టోక్స్ని అయితే అవుట్ చేశాడు. జో రూట్ అయితే లెగ్ సైడ్ వెళ్ళే బాల్ని అయితే ఫ్లిక్ చేసి అవుట్ అయిపోయాడు జో రూట్. కాకపోతే బెన్ స్టోక్స్కి వేసిన బంత్ అయితే సూపర్ డెలివరీ అని అయితే అన్ప్లేయబుల్ సూపర్ డెలివరీ అనుకొని అయితే చెప్పుకోవాలి సిరాజ్ ద్వారా. ఇంగ్లాండ్ ఆ దశలో ఎనభై నాలుగు పరుగులకు ఐదు వికెట్లు అయింది. అప్పుడు ఆట ఇండియా చేతుల్లోకి వెళ్ళిపోయిందని అందరూ అనుకోరు, ఇంకేముంది ఫాలో అని ఆడిపియచ్చు అని అని అనుకోరు. కాకపోతే అప్పుడు ఇదే కరెక్ట్ ఇదే టైంలో మ్యాచ్ అయితే ఫుల్ ఫుల్ బీభత్సంగా టర్న్ అయితే అయింది. హ్యారీ బ్రూక్ ఇంకా జేమీ స్మిత్ ఇద్దరు కలిసి మూడు వందల మూడు భారీ భాగస్వామ్యాన్ని అయితే నిర్పి నిర్మించారు. ఇది టెస్ట్ క్రికెట్లో మున్పెన్నడు చూడని ఇంగ్లాండ్ మున్పెన్నడు చూడని రికార్డు. ఇంకోవైపు Jamie Smith one eighty four not out. England తరపున ఒక వికెట్ కీపర్ సాధించిన అత్యధిక స్కోర్ అని చెప్పుకోవాలి. ఇంకోవైపు హ్యారీ బ్రూక్ కూడా నూట యాభై ఎనిమిది పరుగులు అయితే వేసిండు. వీళ్ళిద్దరు కలిసి మూడు వందల మూడు పరుగులు అయితే వేశారు ఆరో వికెట్కి. ఈ ఏ దశ ఏ ఒక దశలో అయితే అసలు భారత బౌలర్లు అయితే నిశ్చేష్టులు అయిపోయి చూస్తూ ఊరుకున్నారు, బాల్ వేస్తారు అంతేగాని అసలు ఏమాత్రం ప్రభావం చూపలేకపోయారు ఇండియన్ బౌలర్స్. వాళ్ళైతే దొరికిన బాల్ దొరికినట్టు బౌండరీ వైపే తరలిస్తూ సో బాగా ఆడారు. అసలు ఏ ఏ కొంచెం కూడా అసలు ఇండియా బౌలర్లకైతే అవకాశం ఇవ్వకుండా ఆడారు. ముఖ్యంగా జేమీ స్మిత్ ఇన్నింగ్స్ అయితే one of the best innings అని అయితే చెప్పుకోవాలి. ఈ టెస్ట్ సిరీస్లో చాలా బాగా ఆడారు. అతను వచ్చినప్పుడు ఎనభై నాలుగు పరుగుల వద్ద ఐదు వికెట్లతోని ఇంగ్లాండ్ చాలా కష్టాల్లో ఉంది. అయినా కూడా తన న్యాచురల్ గేమ్ ఆడుకుంటూ మంచిగా మంచిగా పరుగులు అయితే సాధించాడు. బౌండరీలు మంచిగా సూపర్ ఆడిన. ఫీల్డింగ్లో కూడా కొన్ని తప్పులు అయితే మళ్ళీ ఎప్పట్లేకనే మిస్ ఫీల్డింగ్లో కొన్ని చాయి, కాకపోతే చాలా బాగా ఇంప్రూవ్ అయితే అయ్యిండ్రు ఫీల్డింగ్. బౌలింగ్ కూడా బుమ్రా, ఆకాష్దీప్ సింగ్ తర్వాత తప్పితే ఇంకా మిగతా బౌలర్స్ ఎవరు ప్రసిద్ధ కృష్ణ కానీ, రవీంద్ర జడేజా కానీ, వాషింగ్టన్ సుందర్ కానీ ఎవరు ప్రభావం చూపించలేకపోయారు. దాని ద్వారా వాళ్ళైతే భారీ స్కోర్ అయితే మంచిగా సాధించారు. ఇక మనం ఇండియా బౌలింగ్ గురించి ఇండియా బౌలింగ్ గురించి చూసుకుంటట్టయితే మనము ఇంగ్లాండ్ మొత్తం అయితే నాలుగు వందల ఏడు పరుగుల వద్ద ఆల్అవుట్ అయింది ఫస్ట్ ఇన్నింగ్స్లో. ఇండియా ఫస్ట్ ఇన్నింగ్స్లో ఐదు వందల ఎనభై ఏడు పరుగులు అయితే సాధించింది. దీని ద్వారా ఇంగ్లాండ్ మీద ఇండియాకు నూట ఎనభై పరుగుల మొదటి ఇన్నింగ్స్ బా లీడ్ అయితే సంపాదించింది. ఈ ఇన్నింగ్స్లో సిరాజ్ అయితే చాలా సూపర్గా బాల్ వేసింది, సెన్సేషనల్ స్పెల్ అనుకోవాలి. ఆరు వికెట్లు అయితే తీసిండు. ఇంకో సైడ్ ఆకాష్దీప్ సింగ్ కూడా నాలుగు వికెట్లు తీశారు. ఈ ఇద్దరు తప్పితే మిగతా బ్యాట్స్మెన్ మిగతా బ్యాట్స్మెన్ని కట్టడి బాగా చేశారు. ఒకప్పుడు స్మిత్ బూమ్ బ్రూక్ని తొలగించలేకపోయినా ఇంకెవరు స్టే చేయలేకపోయారు. మిగతా బౌలర్లు ఏమాత్రం ప్రభావం చూపించలేకపోయారు. ఇంకో సైడ్ ఏంటంటే వీళ్ళిద్దరు పార్ట్నర్షిప్ తర్వాత న్యూ బాల్ తీసుకున్న తర్వాత లాస్ట్ ఐదు బా ఐదు వికెట్లు కేవలం ఇరవై ఇరవై రన్ల తేడాతోనే ఐదు వికెట్లు లాస్ అయ్యి కేవలం నాలుగు వందల ఏడు పరుగులకే ఆల్అవుట్ అయింది ఇంగ్లాండ్. ఇంకోవైపు మన ఇండియా కూడా సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ చేసింది నూట ఎనభై పరుగుల లీడ్తోని. సెకండ్ ఇన్నింగ్స్లో బ్యాటింగ్ ప్రారంభించిన భారత్ జట్టు షురూ నుంచే కంపోజింగ్గా బాగా ఆడింది. యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్ కూడా చాలా ధాటిగా ప్రారంభించారు. జైస్వాల్ అయితే ఇరవై ఎనిమిది పరుగులు చేసి అవుట్ అయితే అవుట్ అయిపోయాడు. కేఎల్ రాహుల్ కూడా ఇరవై ఎనిమిది పరుగులు చేశాడు. ఇరవై ఎనిమిది పరుగులతో నేను నాట్అవుట్ ఉన్నాడు. ఇంకోవైపు కరుణ్ నాయర్ కూడా చాలా స్థిరంగా ఆడుతున్నాడు. స్టంప్స్ Day 3 ముగి ముగిసే సమయానికైతే ఇండియా అరవై నాలుగు పరుగులకు ఒక వికెట్ నష్టపోయింది. ఓవరాల్గా ఇండియాకి ఇప్పుడున్న లీడ్ అయితే రెండు వందల నలభై నాలుగు పరుగుల లీడ్ అయితే సాధించింది. ఇది భారత్కి బిగ్ అడ్వాంటేజ్ అని అయితే చెప్పుకోవచ్చు. ఇక రేపు నాలుగో సే నాలుగో డేలో ఎంత మంచిగా ఏ ఎంత స్కోరు టార్గెట్ పెట్టగలిగితే మనకు ఇండియాకైతే అంత మంచిది అని అయితే చెప్పుకోవాలి. ఈ మిడిల్ ఆర్డర్ మీదనే ఆధారపడింది మనం టార్గెట్ ఎంత పెట్టగలుగుతాము. ఇక మనం మ్యా ప్రస్తుతం ఉన్న మ్యాచ్ స్టాట్ పరిస్థితి బట్టి చూస్తే ఇప్పుడు మ్యాచ్ పరిస్థితి ఇలా ఉందని అయితే చెప్పుకోవచ్చు. ఇండియా రెండు వందల నలభై నాలుగు పరుగుల లీడ్తో ఉంది. ఇంకా వాళ్ళకు తొమ్మిది వికెట్లు అయితే చేతిలో ఉన్నాయి. డే ఫోర్లో కనీసం రెండు వందల నుంచి రెండు వందల యాభై పరుగులు సాధిస్తే ఓవరాల్గా ఫైవ్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ దరిదాపులో టార్గెట్ ఇస్తే మనం ఇండియా విజయం సాధించే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇంగ్లాండ్ బ్యాటింగ్ ఇప్పుడు మళ్ళీ వెనుకబడినా కూడా స్మిత్ బ్రూక్ ఫామ్ దృష్ట్యా అయితే Jamie Smith, Harry Brook form దృష్ట్యా చూస్తే అయితే వాళ్ళనైతే తక్కువ అంచనా వేయలేం. అందుకనే మన ఇండియా మినిమం ఐదు వందల టార్గెట్ ఇచ్చే పరిస్థితి అయితే ఉండాలి. మినిమం రెండు ప్రతి సెషన్కి వంద నూట ఇరవై పరుగులు సాధించి టీ కనీసం మనం టీ వర్కలన్నా ఈ మ్యాచ్ టీ వర్కలన్నా మనం ఆడితే తర్వాత టీ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మనం ఆడి తర్వాత వాళ్ళకి బ్యాటింగ్ ఇవ్వచ్చు. ఒక ఐదు వందల టార్గెట్ అయితే మినిమం ఇవ్వాలి. ఎందుకంటే ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ లా ఫస్ట్ మ్యాచ్లో కూడా మూడు వందల డెబ్బై పరుగులు ఇచ్చినా వాళ్ళు ఈజీగా చేజ్ చేశారు కాబట్టి మినిమం ఒక ఐదు వందల పరుగుల టార్గెట్ అయితే ఇవ్వాలి. ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్ అయితే మనం తక్కువ అంచనా వేయలేం. ఫస్ట్ ఇన్నింగ్స్లో తేలికగా అవుట్ అయినా ఈ ఇన్నింగ్స్లో అయితే వాళ్ళు దాటిగా ఆడే అవకాశాలు అయితే ఉన్నాయి కాబట్టి మనం ఐదు వందల టార్గెట్కి తక్కువ చేయ లేకుండా చేయాలి. తప్పకుండా మీ ప్రతి ఒక్క బ్యాట్స్మెన్ వాళ్ళ వంతు పాత్ర పోషించి ఇండియా విజయం సాధించే దాంట్లో మరి వాళ్ళు భాగస్వామ్యం అయితే అవ్వాలి. ఫైనల్ థాట్స్ గురించి అయితే చూస్తే మూడో రోజు ఏం జరిగిందని అంటే టెస్ట్ క్రికెట్లో ఎప్పుడు తిరుగులేని భాగస్వామ్యం అయితే సాధించింది. మూడు వందల భాగ పరుగుల భాగస్వామ్యం అయితే సాధించింది. మహమ్మద్ సిరాజ్, ఆకా ఆకాష్దీప్ సింగ్ అయితే ఇండియా పేస్ ఫ్యూచర్ బా బలంగా కనిపిస్తుంది. వాళ్ళిద్దరు కలిసే పది వికెట్లు అయితే సాధించారు. జేమీ స్మిత్కి ఇంగ్లాండ్కు దొరికిన మరో టెస్ట్ స్టార్ అని అయితే చెప్పుకోవచ్చు. చాలా సూపర్గా ఆడిండు అని అయితే మనం చెప్పుకోవాలి. ఇప్పుడు మీరు చెప్పేది అంటే డే ఫోర్లో ఎవరి మీద బెట్టు, ఎవరు ఎవరు బాగా సా ముందంజ వేస్తారు, ఇండియా తరపున బాగా ఆడే బ్యాట్స్మెన్ మీకు ఎవరు అనిపిస్తున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలా అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా మర్చిపోకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. డే ఫోర్ అప్డేట్స్ గురించి కూడా మనం వీడియో చేసుకుందాం రేపు తప్పకుండా. ఈ డే ఫోర్ అయితే చాలా ఇంపార్టెంట్ అనేది చెప్పుకోవాలి. ఈ ఫస్ట్ సెషన్లో ఒక గంట బాల్ పిచెస్ ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి బాల్ బాగా స్వింగ్ అవుతుంది కాబట్టి మనం ఆ గంట ఫస్ట్ గంట ఒక చూసి ఆడితే మాత్రం మనకు చాలా తిరుగులేదు. ఆల్రెడీ వాళ్ళ బా ఇంగ్లాండ్ బౌలర్లు అయితే బాగా అలసిపోయారు కాబట్టి వన్ ఫిఫ్టీ ఓవర్స్ వేశారు ఫస్ట్ ఇన్నింగ్స్లో. కాబట్టి ఫస్ట్ సెషన్ ఒక్క సెషన్ మనం జాగ్రత్తగా ఆడితే మాత్రం మిగతా సెకండ్ సెషన్లో అయితే బాగా దాటిగా ఆడొచ్చు. Thank you friends for watching. Please like, share, subscribe.